Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. చాలా ఈజీగా టేస్టీగా అందరూ మెచ్చే విధంగా ఒక 10 kgs mutton ఏ విధంగా వండాలో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను చూడండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న మసాలాలతోనే వండేసుకోవచ్చండి. ఎక్స్ట్రా ఎలాంటి మసాలాలు వాడకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా టేస్టీగా వచ్చిందండి. చిన్న చిన్న ఫంక్షన్లో బయట వాళ్ళకి చెప్పే కంటే మనమే ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూడండి, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను, బగారాకు, బగారా పువ్వు, లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క ప్లస్ సాజీరా అండి. పుదీనా కూడా కట్ చేసి పెట్టేసుకోండి. అలా మెంతాకు, కొంచెం మెంతాకు కూడా వేసుకోండి మటన్లో, చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. కొత్తిమీర కట్ చేసి పెట్టేసుకోండి. ఆనియన్ పేస్ట్ ప్లస్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి. ఇక నువ్వుల పొడి, కొంచెం పల్లీల పొడి, అలాగే కొబ్బరి పొడి అండి. ఇవి ఇంత చూపిస్తున్నాక ఇంత వేయమండి, కొంచెమే వేస్తాను చూడండి. ఇలా మంచిగా పొడి చేసి పెట్టేసుకోండి. ఒక స్టవ్ వెలిగించుకొని దానిపైన బగోన్ కూడా పెట్టేసుకోండి. మనకు 10 kgs మటన్కి ఏ బగోన్ అయితే సెట్ అవుతుందో అలా కొంచెం పెద్ద బగోనే పెట్టేసుకోండి. ఇందులో ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. 10 kgs mutton కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది కదా. మేమైతే ఒక హాఫ్ ప్యాకెట్ వరకు పోసేసుకున్నామండి ఆయిల్ అనేది. ఇందులోనే పచ్చిమిర్చి ప్లస్ ఉల్లిగడ్డ వేసేసుకుంటున్నాము. ఫస్ట్ ఇవి వేగిన తర్వాత మన మసాలా ఐటమ్స్ కూడా అన్నీ వేసేసుకుందాము. చెప్పాను కదా ఫస్టే బగారాకులు ప్లస్ పువ్వు, సాజీరా ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. కొంచెం మెంతాకు వేసేసుకోండి, టేస్ట్ అనేది మంచిగా వస్తుంది మటన్లో. మెంతాకు అనేది మంచిగా ఫ్రై అయ్యేదాకా అలా ఫ్రై చేస్తూ ఉండండి. మెంతాకు అనేది మంచిగా గోలాలండి ఆయిల్లో. మీకు కావాలంటే మనకు కసూరి మేతి అనేది బయట దొరుకుతుంది షాప్లో, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఫస్టే చూపించాను కదా పుదీనా, అది కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యి కావాలండి. అలా ఫ్రై అయ్యేదాకా మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుతూనే ఉండండి, అడగంటిపోతుంది లేకుంటే కలపకుండా ఆపేస్తే. కాబట్టి అలా కలుపుతూ ఉండండి. ఇందులోనే మనం ఫస్ట్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్, ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటున్నామండి. పచ్చివాసన అంతా పోవాలి, ఆ పోయేదాకా మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేది మనం కొంచెం పేస్ట్ పట్టి వేసుకున్నాం కదా, కాబట్టి అది స్మెల్ అంతా పోయే వరకు మంచిగా కలుపుకోండి, అడగంటకుండా ఉండేటట్టు. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేస్తున్నామండి.
మేమైతే 10 కేజీకి అలా హాఫ్ కేజీ తీసుకున్నామండి. 10 కేజీ మటన్కి హాఫ్ కేజీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది ఇంట్లోనే మేమే పట్టి పెట్టుకున్నామండి, అదే వేసుకుంటున్నాము. షాప్లలో అయితే ఏది కొనుక్కరాలేదు. చూడండి, అలా మంచిగా కలిపేసుకోండి. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కానీ పల్లీల పొడి, నువ్వుల పొడి ఏదైనా మన ఇంట్లో రెడీ చేసుకోండి. రెడీమేడ్ కంటే ఇంట్లో చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకొని అట్లా మంచిగా కలుపుకోవాలి. చూడండి, అడిగంటిపోతుంది కాబట్టి అలా మంచిగా కలుపుతూనే ఉండండి. మనం కడిగి పెట్టేసుకున్న మటన్ కూడా ఇందులోనే వేసేసుకోండి. మటన్ ఒక 2-3 టైమ్స్ మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాతనే ఇందులో వేసుకోండి. మటన్ వేస్తూ కూడా అలా మంచిగా కలుపుతూ ఉండండి. వాళ్ళకంటే ఐడియా ఉంటుంది కాబట్టి ఆ గరిటెతో తింపనీకి వస్తుంది. మాకైతే తింపనీకి రావట్లేదంటే ఇద్దరిద్దరం కలుపుతున్నాము. చూడు, అడుగంటకుండా ఉండడం కోసం అని చెప్పేసి అలా కలుపుతూనే ఉండండి. ఇలా మటన్ వేయడం పూర్తయిన తర్వాత దానిపైన మూత పెట్టేసుకోండి. ఒక్క 20 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, మటన్ మనకు ఎసరు అనేది ఊరింది. అలా ఊరాలి. చూసారు కదా, ఎసరు అనేది మంచిగా ఊరింది మనకు. మేమైతే వాటర్ అనేది ఇంకా యాడ్ చేయలేదండి. ఒక 20 మినిట్స్ మూత పెట్టి తీస్తే అలా ఎసరు అనేది ఊరుతుంది. వక్క అనేది కొంచెం నార్మల్గా ఒక 50% ఉడికిన తర్వాతనే మనం ఉప్పు కారం అనేది వేసుకుందాం. సాల్ట్ అనేది ఫస్ట్ మనం కొంచెం యాడ్ చేసుకున్నాం కదా, కారం అనేది మాత్రం ఒక 50% ఉడకాలండి, అప్పుడే వేసుకుందాం. చూసారు కదా, మనకైతే దాదాపు ఒక 50% ఇలా ఉడికితే సరిపోతుంది. చూసారు కదా, అలా మనకు కొంచెం వక్క అనేది ఒక 50% ఉడికిన తర్వాత దీనిలో కారం అనేది యాడ్ చేసుకుందాం. అప్పుడే మనకు వక్కకు అనేది మంచిగా కారం పడుతుంది. మేమైతే కారం అనేది డైరెక్ట్గా వేసుకోకుండా అలా ఒక బకెట్లో, మన కర్రీ బకెట్ ఉంటుంది కదా, అందులోనే కొంచెం కారం అయితే తీసేసుకొని మంచిగా వాటర్ పోసి కలిపేసుకొని అందులో అయితే యాడ్ చేసుకుంటున్నాము. చూడండి, ఒకేసారి కాకుండా అలా యాడ్ చేసుకుంటే మంచిగా మిక్స్ అవుతుంది అని చెప్పేసి అలా వేసుకున్నాము. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా వేసేసుకోండి. చూసారు కదా, అలా వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకోండి. చూసారు కదా, మనకైతే కూర అయితే అడగంటదండి, ఎందుకంటే ఎసరు అనేది బాగా ఊరిపోయింది కదా. చూడ, ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. చూడండి, మనం ఫస్ట్ కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా కొంచెం మన కర్రీకి టేస్ట్కి సరిపడంత వేసుకుంటే సరిపోతుంది. అలానే ఎక్కువ కూడా వేసుకోకండి, తక్కువ ఉంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. అలా సాల్ట్ వేసుకున్న కాడ ఒకసారి కలిపేసుకొని అందులోనే కొంచెం గరం మసాలా అండి, అది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామండి. లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, ఇలా మన గరం మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, వీటితోనే అలా చేసేసుకున్నాం. ఇది కొంచెం మటన్ మసాలా కూడా షాప్లో తీసుకొచ్చిందండి, ఇది ఒకటి, ఇది కూడా యాడ్ చేసుకుంటున్నాం లైట్గా, స్మెల్ అనేది బాగా రావాలని చెప్పేసి. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. చూడండి, మేము ఫస్ట్ పట్టి పెట్టుకున్న కుడక పొడి అండి, అది కూడా యాడ్ చేస్తున్నాము. ఇలా మరిగేటప్పుడే యాడ్ చేసుకోండి.
చూసారు కదా, ఇందులోనే కొంచెం నువ్వుల పొడి ప్లస్ పల్లీల పొడి కూడా యాడ్ చేసుకోండి. కొంచెం మనకు సూప్ అనేది చిక్కగా వస్తుంది. వంట వాళ్ళు చేసేటప్పుడు కూడా ఇలాగే మనకు ఒక 70% ఉడికిన తర్వాత ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. మనకు సూప్ అనేది కొంచెం చిక్కగా వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మేము కూడా ఇలాగే యాడ్ చేసుకున్నాము. చూసారు కదా, అవన్నీ ముద్ద కట్టకుండా ఉండడం కోసం అలా కలిపేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టేసేయండి. ఆల్రెడీ 70% ఉడికిపోయిందండి కర్రీ. మనకు ఒక 20% ఉడికితే సరిపోతుంది. చూసారు కదండి, మూత తీస్తే వాసన అయితే మస్తు వస్తుంది. సూపర్గా ఉందండి కర్రీ అయితే, సూపర్ టేస్ట్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి, బాగా ఉడికిపోయింది. ప్లస్ ఎందుకంటే ఇది సూప్ లాగానే పెట్టేసాం మేమైతే, ఫ్రై కాదు. చాలా బాగా వచ్చిందండి కర్రీ అనేది. చూడండి, ముక్క కూడా మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. దాదాపు కొందరు చేస్తే ముక్క కూడా ఉడకట్లేదని అంటారు కదా, ఇదైతే తొందరగానే ఉడికిపోయిందండి. మీకు నచ్చితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.